Hi, good morning అందరికీ.
హాయ్ అండి, బంగాళదుంప కుర్మా చేస్తున్నాను నేను. తిరగమూత పెట్టానండి. ఇలా పచ్చెనపప్పు ఆవాలు వేసి వేయించుతున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కూడా వేయించుతున్నాను. చాలా బాగుంటుందండి బంగాళదుంప కుర్మా. రైస్లోకైనా పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోవాలండి, చాలా బాగుంటుంది బంగాళదుంప కుర్మా. బంగాళదుంపలు ముందుగా ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు వేయించుకుంటున్నాను, వేసి వేయించుతున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు నూనెలో ఇలా ఎర్రగా వేయించాలి, పచ్చివాసన పోయేటట్టు. తర్వాత ఈ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి, కొంచెం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన లైవ్ చూస్తుంటే, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. ఇలా కలపెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేయించుకోవాలి పచ్చివాసన పోయేటట్టు. బంగాళదుంపలకి ఉప్పు, పసుపు, కారం, పసుపు అన్నీ పట్టేటట్టుగా ఇలా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. సారీ, కొత్తగా ఫస్ట్ టైం తీస్తున్నా కదా, కొంచెం కంగారుగా ఉంది, ఏమనుకోవద్దు. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, కొంచెమే వేసుకోండి. బంగాళదుంప కుర్మా కదా, తొందర ఎక్కువ పడుతుంది. కారంలో కూడా వేస్తాను కదా నేను. అలానా ఇందులో ధనియా, మిరియాలు, సారీ ఫ్రెండ్స్, ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసి మిక్సీకి వేసి పొడి చేశాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసాను కదా, అందుకే ఉప్పు తక్కువ వేసుకోమన్నాను ఫ్రెండ్స్. తర్వాత అది వేయించి కొంచెం వేగిన తర్వాత ధనియాల పొడి వేసి కొంచెం దాన్ని కూడా 2 నిమిషాలు వేస్తున్నాను. వేయించిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర వేసుకున్న తర్వాత అది కూడా 2 నిమిషాలు మగ్గబెట్టుకుని కట్టేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా thanks friend, నా వీడియో చూస్తున్నందుకు. మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, thank you మా వీడియో చూస్తున్నందుకు. Thank you, thank you very much friends.